ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, అలానే రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి, ఏనా పళ్ళతోనే?
ఇది నాలుగు బండ్లు, అది రెండు బండ్లు.
ఒకటి నాలుగు పళ్ళతో కాను, ఒకటి ఆరు పళ్ళతో, అలానే కాయలతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మీకు, చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినా కాడి రేటు?
90 చెప్పినానా?
90,000, 90,000. గిల్లలు బాబోతున్నాయా సేద్యానికి?
బాబోతాయి భరాసే,
భరోసిస్తావా? రైతులేనా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇక్కడ చింతలకుంట కనీళ్ళు వచ్చినాం,
చింతకుంట. ఏది మండలం?
కేటిదొడ్డి మండలం.
కేటిదొడ్డి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కదా, తెలంగాణ స్టేట్. మీ పేరు?
వీరన్న.
మీ నెంబర్ చెప్పున.
81 86 81
81 86 మళ్ళీ 81 40 లాస్ట్ 26.
40 26.
రైట్. ముందు పట్టుకోండి ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కూడా నేరుగా మాట్లాడుకోవచ్చు మీరు. ఎంత రేటు? ఎంత రేటు?
90
90. మరి 80 పైన ఫిక్స్ రేట్ ఏం మాట్లాడుకో, 80 పైన వస్తే మాట్లాడుకోవచ్చు.
80 పైన.
ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.